హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టిఫిన్ అయితే నేను నిన్న దోశలు వేసాను కదండి. దోశ పిండి కొంచెం ఉంటే దాంట్లో మైదాపిండి తెప్పించి మైదాపిండి కలిపి చిన్న చిన్న బోండాలు అయితే వేసానండి. చాలా టేస్ట్గా ఉంటాయి, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందుకని పిండి మిగిలినప్పుడు ఇలా చేస్తాను. వారానికి ఒకసారైనా ఏదో ఒక స్పెషల్ చేస్తే బాగుంటుంది కదా వాళ్ళకి. ఈరోజు బీరకాయ కూర అయితే వండానండి. బీరకాయ కూరలో శనగపప్పు వేసి బీరకాయ కూర చేసి వాళ్ళకి క్యారేజీలు అయితే రెడీ చేశాను. టిఫిన్ చిన్న బొండాలు వేసి బీరకాయ కూర అయితే చేసి వాళ్ళకైతే క్యారేజీలు అయితే కట్టాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత మొక్కజొన్న కంకులు వస్తే అవి తీసుకొని వాటిని అయితే చక్కగా గింజలను ఒలిచి గారెలు అయితే వండుదాం అనుకున్నానండి. గారెలు వండి పిల్లలు స్కూల్ నుంచి రాబోయేసరికి గారెలు అయితే వండేద్దామని మొక్కజొన్న కంకులను ఒలుస్తున్నాను. ఇవి ఒలుస్తూ ఉండంగానే ఈ లోపల వర్షం అయితే వచ్చిందండి. వర్షం వచ్చితే ఇక బట్టలు అయితే ఉతికి ఆరేసాను కదా, ఆ బట్టలను తీసి లోపల వేసుకోవడం ఇంక ఈ పని అయితే సరిపోయింది. ఇంటి దగ్గర ఉంటామనే కానండి, వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. ఏదో ఒకటి అటు తీసి ఇటు వేయడం, ఇది తీసి అటు వేయడం, ఏదో ఒక పని. ఇంక అంతే కదా ఇంటి దగ్గర ఉంటున్నామంటే మన పని. ఇంకా అలా మీతో కబుర్లు చెప్పుకుంటూ ఇవైతే పూర్తిగా ఒలిసేసాను. గింజలు అయితే ఒలిసాక వాటిని చూసారు కదా, మొక్కజొన్న బూరెలు చేయాలంటే మొక్కజొన్న కంకులు ఇలా ఉండాలండి, ఒలవడానికి వీలుగా ఉండాలి మొక్కజొన్న కంకులు. అలా ఉంటేనే అవి గారెలు చేసుకోవడానికి బాగుంటాయి. ఇంకా మొత్తం గింజలను అయితే ఒలిసేసి గింజలను అయితే శుభ్రం చేసి పొట్టు ఏమీ లేకుండా శుభ్రం చేసి అయితే పెట్టుకొని మిక్సీ పట్టేసి బూరెలు అయితే వండేసాను. సాయంత్రం అయిపోయింది. పిల్లలు అయితే ఇంటికి వచ్చేసారు. వచ్చి వాళ్ళకి ఎగ్జామ్ పేపర్లు ఇచ్చారంట. అమ్మ మాకు ఎగ్జామ్ పేపర్లు ఇచ్చారు, తినండి అమ్మ బూరెలు తీసాను అంటే ఎగ్జామ్ పేపర్లు ఇచ్చారు చూడమ్మా అని తీసుకొచ్చారు. చూడండి.
మ్యాథ్స్లో 24ఆ,
అవును మమ్మీ.
తెలుగులో 23నా,
అవును మమ్మీ.
ఇంగ్లీష్లో 22నా? ఎక్కడ తప్పు రాసావు?
మమ్మీ ఇక్కడ ఈ రెండు ఇది ఇటు ఇది ఇటు రాశాను.
మరి ఇంకొక మార్క్ ఎక్కడ?
ఇంకో మార్క్ ఇక్కడ ఎస్ పెట్టినా కానీ ఇచ్చి తీసి.
హిందీలో 23, ఈవీఎస్లో 25 25ఆ? Very good. మ్యాథ్స్లో 23నా, సోషల్లో 22నా, సైన్స్లో 23.
23.
Very good, మంచి మార్క్స్ వచ్చినాయి. ఇంకా కష్టం, సరేనా? అందుకనే మీకు నేను ఈరోజు ఇదిగోండి, అందుకే నేను మీకోసం మొక్కజొన్న బూరెలు చేశాను. తినండి, తీసుకుని తినండి. మంచి మార్క్స్ తెచ్చుకున్నారు. ఎప్పుడు అలాగే చదవాలి, మంచి మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, బాగా చదవాలి, క్లాస్లో ఫస్ట్ ఉండాలి. మిగిలిన పేపర్లు ఎప్పుడు ఇస్తారు విక్కి నీకు?
నాకు రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తారు.
ఓకే.